Quizmunks స్వాగతం. మీరు అద్భుతమైన సముద్ర జంతువులపై ఈ నలభై ఏడు ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలరా? లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అతిపెద్ద సముద్ర జంతువు ఏది? డాల్ఫిన్, తిమింగలం లేదా సొరచేప? సరైన సమాధానం తిమింగలం. ఏ జంతువుకు ఎనిమిది చేతులు ఉంటాయి? ఆక్టోపస్, పీత లేదా చేప? సమాధానం ఆక్టోపస్. ఏ తండ్రి గుడ్లను మోస్తాడు? సీహార్స్, సొరచేప లేదా తాబేలు? ఇది సీహార్స్. ఏ తెలివైన జంతువు దూకడానికి ఇష్టపడుతుంది? పెంగ్విన్, డాల్ఫిన్ లేదా స్టార్ఫిష్? డాల్ఫిన్. అద్భుతం. ఏ నక్షత్రం ఆకారపు జంతువు సముద్రంలో నివసిస్తుంది? స్టార్ఫిష్, జెల్లీఫిష్ లేదా పీత? స్టార్ఫిష్, ఖచ్చితంగా. ఏ జంతువు మీకు కుట్టగలదు? జెల్లీఫిష్, క్లౌన్ ఫిష్ లేదా సముద్ర తాబేలు? మీరు ఊహించారా? అది జెల్లీఫిష్. ఏ నారింజ చేప ఎనిమోన్లో నివసిస్తుంది? గ ఓ ల హాలంత డ హాలంత ఫ లిష్, క హాలంత లా ఔ న హాలంత ఫ ఇష్ లేదా ట్యూనా? క హాలంత లా ఔ. ఏ చేపకు చాలా పదునైన దంతాలు ఉంటాయి? గోల్డ్ ఫిష్, సాల్మన్ లేదా సొరచేప? సొరచేప, సరిగ్గా చెప్పారు. ఏ సముద్ర జంతువు పక్కకు నడుస్తుంది? పీత, సొరచేప లేదా డాల్ఫిన్?
పీత, చాలా బాగుంది. ఏ సరీసృపం బీచ్లో గుడ్లు పెడుతుంది? సముద్రపు తాబేలు, సీల్ లేదా పెంగ్విన్? సముద్రపు తాబేలు, సూపర్. ఏ పక్షికి మంచునీటిలో ఈత కొట్టడం చాలా ఇష్టం? పెంగ్విన్, పెలికాన్ లేదా సీగల్? పెంగ్విన్, సరిగ్గా చెప్పారు. ఏ క్షీరదం తలపై బ్లోహోల్ కలిగి ఉంటుంది? తిమింగలం, సీల్ లేదా నీటి పిల్లి? తిమింగలం, సరి. ఏ జంతువుకు పొడవైన కూరలుంటాయి మరియు చల్లటి నీటిలో నివసిస్తుంది? వాల్రస్, ఏనుగు లేదా హిప్పోపొటామస్? వాల్రస్ చేశారు. ఏ సొరచేపకు చదునైన సుత్తి ఆకారపు తల ఉంటుంది? హామర్హెడ్ సొరచేప, గ్రేట్ వైట్ సొరచేప లేదా టైగర్ సొరచేప? హామర్హెడ్ సొరచేప, సూపర్. ఏ పొడవైన పాములాంటి జంతువు రాళ్లలో దాక్కుంటుంది? ఈల్, సీహార్స్ లేదా క్లౌన్ ఫిష్? మరి సరైన జవాబు ఈల్. ఏ చేప బంతిలా ఉబ్బుతుంది? పఫర్ ఫిష్, ట్యూనా లేదా సాల్మన్? Puffer fish, super. ఏ జంతువు దాచడానికి దాని రంగును మారుస్తుంది? ఆక్టోపస్, స్టార్ ఫిష్ లేదా జెల్లీ ఫిష్? ఆక్టోపస్, సరి. ఏ జంతువు తలపై పొడవైన కొమ్ము ఉంటుంది? నార్వాల్, డాల్ఫిన్ లేదా వాల్రస్? ఇది నార్వాల్. నీటి అడుగున ఏ జంతువు పెద్ద రీఫ్ ఇంటిని నిర్మిస్తుంది? పగడం, సముద్రపు పాచి లేదా క్లామ్? పగడం చేశారు.
ఏ జంతువు దాక్కోవడానికి సిరా చిమ్ముతుంది? గోల్డ్ ఫిష్, జెల్లీ ఫిష్ లేదా స్క్విడ్? సరైన సమాధానం స్క్విడ్. ఏ జంతువు తన షెల్ ఇంటిని వీపుపై మోస్తుంది? పీత, హెర్మిట్ పీత లేదా రొయ్య? మరి సరైన జవాబు హెర్మిట్ పీత. ఏ జంతువు శరీరమంతా అనేక ముళ్లను కలిగి ఉంటుంది? సీ అర్చిన్, స్టార్ ఫిష్ లేదా స్పాంజ్? మరి సరైన జవాబు సి అర్. నీటిలో తేలడానికి ఏ జంతువుకు పెద్ద రెక్కలు ఉంటాయి? సీ లయన్, మాంటారే లేదా షార్క్? మాంటారే ఖచ్చితంగా. వేటాడటానికి ఏ జంతువు తలపై కాంతిని కలిగి ఉంటుంది? యాంగ్లర్ఫిష్, ఈల్ లేదా కాడ్? మరి సరైన జవాబు యాంగ్లర్ ఫిష్. ఏ పెద్ద చేప చిన్న ప్లాంక్టన్ను తింటుంది? నీలితిమింగలం, గ్రేట్ వైట్ షార్క్ లేదా వేల్ షార్క్? వేల్ షార్క్. అద్భుతం. ఏ జంతువుకు సుడిగల పెంకు ఉంటుంది? జెల్లీ ఫిష్, సముద్రపు నత్త లేదా డాల్ఫిన్? సముద్రపు నత్త. భలే! ఏ చేపకు విషపూరితమైన ముళ్ళు ఉంటాయి? గోల్డ్ ఫిష్, లయన్ ఫిష్ లేదా ట్యూనా? సమాధానం లయన్ ఫిష్. ఏ సముద్రపు జంతువు కుక్కలా అరుస్తుంది? ఆక్టోపస్, సీలయన్ లేదా ఎండ్రకాయ? మీరు ఊహించారా? అది సీ లయన్. ఏ మృదువైన జంతువును సముద్రపు ఆవు అంటారు? సొరచేప, మనటి లేదా పెంగ్విన్? మనటి. అంతే.
ఏ చిన్న జంతువు తన పంజావుతో పెద్ద శబ్దం చేస్తుంది? స్టార్ ఫిష్, పిస్టల్ ష్రింప్ లేదా సీహార్స్? Pistol shrimp. ఏ చేప నీటి నుండి ఎగిరి వెళ్ళగలదు? కాడ్, ఫ్లయింగ్ ఫిష్ లేదా సాల్మన్? ఫ్లయింగ్ ఫిష్ సరి. ఏ జంతువు నీటి అడుగున ఉన్న పువ్వులా కనిపిస్తుంది? సీ అనెమోన్, ఆక్టోపస్ లేదా ఎండ్రకాయ? సీ అనెమోన్ చేశారు. ఏ తిమింగలానికి చాలా పెద్ద తల ఉంటుంది? కిల్లర్ వేల్, స్పెర్మ్ వేల్ లేదా హంబ్యాక్ వేల్? మరి సరైన జవాబు స్పెర్మ్ వేల్. ఏ జంతువుకు కఠినమైన బయటి పెంకు ఉంటుంది? జెల్లీ ఫిష్, స్క్విడ్ లేదా ఎండ్రకాయ? మీరు ఊహించారా? అది ఎండ్రకాయ. ఏ జంతువు శంఖాలు పగలగొట్టడానికి రాళ్లను ఉపయోగిస్తుంది? సముద్రపు ఓటర్, జెల్లీఫిష్ లేదా డాల్ఫిన్? మరియు అది సముద్రపు ఓటర్. ఏ ఫ్లాట్ చేపకు రెండు కళ్ళు ఒకే వైపు ఉంటాయి? ట్యూనా, ఫ్లౌండర్ లేదా సీహార్స్? సమాధానం ఫ్లౌండర్. ఏ చేప ఉచిత భోజనం కోసం షార్క్లపై ప్రయాణిస్తుంది? క్లౌన్ ఫిష్, రెమోరా లేదా యాంగ్లర్ ఫిష్? అవును, అది రెమోరా. ఏ భారీ చేపకు తోక లేనట్లు కనిపిస్తుంది? మోలా మోలా, ట్యూనా లేదా స్వోర్డ్ ఫిష్? మోలా మోలా సరిగ్గా చెప్పారు. ఏ జంతువు దాక్కోవడానికి సముద్రపు పాచిలా కనిపిస్తుంది? Sea anemone, leafy sea dragon లేదా పీత?
మరియు అది లీఫీ సీ డ్రాగన్. ఏ సముద్రపు జంతువు రాళ్లకు మరియు పడవలకు అతుక్కుపోతుంది? స్టార్ఫిష్, బార్నికల్ లేదా ఆయిస్టర్? మరి సరైన జవాబు బార్నిక్. ఏ సముద్రపు జంతువు భయపడినప్పుడు చాలా జిగురును తయారు చేయగలదు? హాగ్ఫిష్, డాల్ఫిన్ లేదా పీత? హాగ్ఫిష్ చేశారు. ఏ రంగుల జంతువును సముద్రపు స్లగ్ అని కూడా అంటారు? నుడి బ్రాంచ్, సీహార్స్ లేదా సీ అర్చిన్? నుడి బ్రాంచ్ చేశారు. ఏ జంతువుకు నీలం రక్తముంటుంది? గుర్రపునాడ పీత, క్లౌన్ ఫిష్ లేదా డాల్ఫిన్? గుర్రపునాడ పీత చాలా బాగుంది. కోపం వచ్చినప్పుడు ఏ జంతువుకు మెరిసే రింగులు ఉంటాయి? Blue ringed ఆక్టోపస్, sea urchin లేదా స్టార్ ఫిష్? ఇది బ్లూ రింగ్డ్ ఆక్టోపస్. మీ స్కోర్ ఎంత కింద తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.